హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు మేము వేటకి అనేది స్టార్ట్ అయ్యామన్నా. ఈ వేట పేరు చింజొంతడి వేట అని అంటాం మేము. సో చూసారు కదా ఈ ఎర్రలు అయితే ఏ విధంగా కొడుతున్నామో. వాటి పేర్లు కవ్వాలన్న. ఒక్కొక్క గేలానికి రెండు అట్టాలి, అంటే ఒక దగ్గర ఒకటి, ఒక దగ్గర రెండు పెట్టాలి. సో చూసారు కదా ఎంత ఫాస్ట్గా కుట్టుకుంటూ వెళ్తున్నారో మా వాళ్ళు. ఇప్పుడు టైం అయితే లెవెన్ అయ్యిందన్న. ఈ తాడు ఫోర్కి ఫోర్ థర్టీ కల్లా మేము నీటిలో అనేది దించాలి. సో ఇప్పుడైతే మేము బోట్ రన్నింగ్లో ఉన్నదన్న. ఎందుకు ఇలా అంటే ఆ చేపలు ఉన్న ఏరియాకి మేము వెళ్ళాలి కాబట్టి అంతలోపు టైం వేస్ట్ అవ్వకుండా ముందే ఇక్కడ కుట్టేసుకుంటున్నామన్న ఎర్రలు అనేవి. అంటే బోట్ రన్నింగ్లో ఉండగానే మేము ఎర్రలు అనేవి కుట్టేసుకుంటున్నాం. సో చూసారు కదా, ఇది సుమారు తాడు పదిహేను వందల గేలాల వరకు ఉంటుంది. సో చూసారు కదా మా వాళ్ళు ఎంత ఫాస్ట్గా కుడుతున్నారో. మేము ఎర్రలు అనేవి ఇంటికాడే కొనుక్కున్నామన్న, అంటే ఒకరి దగ్గర కొనుక్కున్నాం. ఇప్పుడు మేము ఖర్చు ఎర్రల ఖాళీగా మాకు వెయ్యి రూపాయలు అయిందన్న. అలాగే డీజిల్ రెండు వేల ఐదు వందలు, అంటే మా చేపలు ఏం పడకుండానే మేము ఒప్పెట్టుకునే మూడు వేల ఐదు వందలతో మేము స్టార్ట్ అయ్యాం. సో చూడాలి అక్కడికి వెళ్ళాక ఎలాంటి చేపలు పడతాయో, మా డబ్బులకి న్యాయం జరుగుతుందో లేదో, మా కష్టానికి న్యాయం జరుగుతుందో లేదో చూడాలి. సో ఇప్పుడైతే ఎర్రల కొట్టడం అయితే అయిపోయిందన్న. అంటే అంతవరకు వేచి ఉండ నైట్ అంతా వేట చేయాలి కాబట్టి మా వాళ్ళు అయితే ఇప్పుడు పడుకుంటున్నారు. సో నాకైతే ఇంజరీ ఇచ్చేసారు ఆ డీప్కి పెట్టుకెళ్ళమని. సో చూసారు కదా మా వాళ్ళు అయితే పడుకుపోయారు. నైట్ టైం వేట కదా, కొంచెం అలసిపోతారు అని ముందే పడుకో పడుకోపోతున్నారు మా వాళ్ళు. సో నేనైతే అలా ఇంజరీ పెట్టుకుని ఆ జీపీఎస్ చూసుకుంటూ ఆ డీప్కి అయితే తీసుకెళ్తున్నాను అన్న. సో చూసారు కదా, సో ఈ తాడైతే ఒడ్డుకి వెళ్తున్నాం. సో చూడండి తాడు అనేది చాలా ఫాస్ట్గా ఒడ్డుకెళ్ళాలన్న, ఎందుకంటే కొసలో బోర్ అయితే తాడు అనేది చిక్కుడిపోతూ ఉంటుంది. అలాగే తోడకి గేలాలు చెయ్యికి గేలాలు కూడా ఎసిగిపోతూ ఉంటాయి. ఈ వేట అనేది ఎవరైతే ముందు ఒడ్డుకెళ్తారో వాళ్ళకి ఎక్కువ చేపలు పడతాయన్న. సో అందుకే మేము అనేది ముందుగా స్టార్ట్ అయిపోయి ముందుగా ఒడ్డుకి వెళ్తున్నాం. సో చూసారు కదా అన్నీకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఇందులోని. ఇప్పుడు అన్నీ విసురుతున్నాడు కదా, వాటిని కొస అంటారు. అలాగే మాయ దండి వదులుతున్నాడు. ఆ వంజుతో దండి వదలడం కూడా చాలా కష్టం, దానికి కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి. సో చూసారు కదా ఎంత అయితే ఫాస్ట్గా ఒడ్డుకెళ్తున్నామో. ఆ బోట్ వెళ్ళే స్పీడ్కి ఆ కొసలు అనేవి విసరడం చాలా కష్టం. ఎక్స్పీరియన్స్ లేకపోతే అసలు చేయలేని పని అవి ఇవి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మాకు ఎన్ని చేపలు పడ్డాయి అనేది మీకు తెలుస్తుంది, మాకు లాభం కూడా మీకు తెలుస్తుంది. సో చూసారు కదా అన్నీ అయితే ఒకటనకాల ఒకటి అలా తెప్పిస్తూనే విసురుతున్నాడు, ఎందుకంటే గేలాలు గేలాలు వేసుకుపోతూ ఉంటాయి, అందుకే అన్నీ అనేది తెప్పిస్తున్నాడు ఆ గేలాలే. సో చూసారు కదా ఇంత తాడు ఒకరే వడ్డడం అవ్వదన్న, మారుతూ ఉంటారు. సో దీన్నే దండేసరడం అంటారు. సో చూసారు కదా, నేనైతే మీకు క్లారిటీగానే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. వాటిని దండేసరడం అంటారు. సో ఇప్పుడైతే పెదనాన్న వచ్చాడు, ఎందుకంటే అన్నికి భుజం అనేది నొప్పి వచ్చింది. అంత దూరం విసరాలంటే చాలా కష్టం, ఎందుకంటే సుమారు నాలుగు మైళ్ళు వెళ్తుంది తాడు. తాడు ఫుల్గా ఒకరే వడ్డాలంటే అది చాలా కష్టమన్నా, ఎందుకంటే భుజం లాగేస్తూ ఉంటుంది, అందుకే మారుతూ ఉంటారు. అంటే మా వాళ్ళకి మా వాళ్ళు ఎలా హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. సో చూసారు కదా, మళ్ళీ పెదనాన్న వచ్చాడు. ఎందుకంటే నాలుగు మైళ్ళు కష్టంతో కూడుకుని పైన ఇది. సో చూసారు కదా, దండి అయితే కొంచెం దాంతో పోల్చుకుంటే ఈజీ అనమాట. ఎందుకంటే చేతులతో ఇలా అనాలి, వాటిలో చిక్కు వచ్చినప్పుడు కూడా చూసుకోవాలన్నా జాగ్రత్తగా. సో తోడైతే ఫుల్గా వడ్డేసాం. ఇప్పుడు దీన్ని బోయ అంటారు. బోయ అయితే దించేస్తున్నాం. బోయకి కట్టక ముందు దానికి తాడు అనేది వదలాలన్నా ఒక ఇరవై బార్లు వదలాలి. అంటే వేటకి సంబంధించి వదలాలి. ఈ వేటకైతే ఇరవై బార్లు తాడు అనేది వదలాలి. అలాగే లైట్ కూడా కట్టుకోవాలి. ఎందుకంటే మనం నైట్ టైం వేట చేస్తాం కాబట్టి తాడు ఎవరు పెట్టుకెళ్ళిపోకుండా మన నైట్ అనేది మనకు చూపిస్తూ ఉంటుంది సిగ్నల్. సో చూసారు కదా, తాడైతే ఫుల్గా వడ్డేసాం. ఇప్పుడైతే అన్నం తింటున్నాం. సో వీళ్ళు ఎందుకు ఇలా మందు తాగుతున్నారంటే సముద్రంలో వాళ్ళకు ధైర్యం కోసం తాగుతున్నారనా మీరు అనుకోవచ్చు. సముద్రంలో ఎందుకు తమ్ముడు ఇలా తాగుతారు, ఏమైనా ప్రాబ్లం అవుతుంది కదా అని అనుకుంటారు. సో వాళ్ళైతే లిమిట్లో తాగుతారనా, అంటే వాళ్ళకు నైట్ టైం నైట్ మొత్తం ధైర్యాన్ని ఇవ్వడం ఇవ్వడం కోసం అలా బ్రాందీ అనేది తాగుతారు. మీరు ఏం తప్పుగా అనుకోకండి. సో చూసారు కదా ఎలా ఉందో. సో ఇప్పుడైతే అన్నం అనేది తింటున్నామన్నా. ఎందుకంటే మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి మేము తాడు అనేది మళ్ళీ ఎత్తుకెళ్ళిపోవాలి ఎత్తుకెళ్ళిపోవాలి. సో చూసారు కదా, తో అన్నం అనేది అన్నం అనేది అందరూ కలిసిమెలిసిగా తినేస్తున్నాం. తప్పలైతే చాలా సరదాగా ఉంటుందన్న, అందరూ కలిసిమెలిసిగా ఉంటాం. అంటే ఎవరి క్యారేజ్ అంటే ఎవరు ఏ క్యారేజ్ తెచ్చుకున్నా సరే వాటిని అందరూ సమానంగా పంచుకుంటాం. అలా ఒకరిది ఒకరు ఒకరిదొకరు తిన్ తింటూ ఉంటామన్న. సో చూసారు కదా, చాలా జాలీగా ఉన్నది ఈరోజు అయితే మాకు. సో ఇప్పుడైతే తోడైతే ఎత్తుకెళ్తున్నాం, చూద్దాం ఏ చేపలు అయితే పడతాయో మాకు. చూస్తున్నాను అన్న, మూడు వేల ఐదు వందలు ఉప్పేటికి అయితే వచ్చాం. మాకైతే చేపలు పడకపోతే చాలా నిరాశతో వెళ్ళాల్సి వస్తుంది. సో చూడండి, చేపలు అయితే పడుతున్నాయి. వీటిని వైట్ టోనా ఫిష్ అంటారు, మీకు అందరికీ తెలిసి ఉంటుంది. మేమైతే దీన్ని తెల్లసోర్లు అంటాం. సో చేపలు అయితే ఎక్కువగానే పడుతున్నాయి, పర్లేదు. ఇలా పెడుతూ ఉంటే మాకు లాస్ అనేది ఉండదన్న, మాకు వచ్చినందుకు ఫలితంగా దొరుకుతుంది. అలా చూస్తూనే ఉండండి ఎన్ని చేపలు పడ్డాయో. ఈరోజైతే చాలా మంచి వేట జరిగింది మాకు. ఎందుకంటే ఒక చేప వెనకాల ఒక చేప వస్తూనే ఉంటుంది. సో ఇది తోడు లాక్కుంటున్నారు చూసారు కదా, నైట్ టైం వేట ఇది అంటనా చాలా భయంకరంగా ఉంటుందన్న నై నైట్ టైం వేట అంటే. ఎందుకంటే ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు కదా, నైట్ అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది అంతనా. సో చూసారు కదా ఎలా ఉందో మొత్తం. తోడైతే ఎత్తుకెళ్తున్నాం. ఈ తోడు మొత్తం అన్నీ ఒకడే లాగేసాడనా, ఎందుకంటే చిన్నప్పటి నుండి అన్నికి ఇందులో మంచి పట్టు ఉంది, తోడు లాగడంలో కానీ వడ్డడంలో కానీ. అందుకే చూసారు కదా, ఎవరికి తోడవకుండా అన్నీ ఒక్కడే లాగిస్తున్నాడు తోడు మొత్తం. సో ఎన్ని చేపలు వచ్చాయి అనేది వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఉంటే మీకు తెలుస్తుంది, లాస్ట్ వరకు చూడండి.
మరి కమ్మిలే అవి కొరికేసి అడిగా
ఆ, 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 ఆ.
పోయేది.
నువ్వు నాకు కూడా నీ పని.
అలా తోడ అయిపోయింది దగ్గరికి వంద కమ్మి కానీ ఎక్కువ ఉండదు బా. బరువాత కళ్ళ ఉన్నది చేసేస్తారు.
పాతి కదరా మింగలేదు.
ఏదిరా ఎందుకంటే ఇస్తుంటే మళ్ళీ పడిపోతుంది.
ఆ?
ఒక్కోసారి వచ్చి అనుకున్నాను అంటున్నాడు.
అక్కడ తొమ్మిది ప్రార్థన చేశారు వాళ్ళు. వాళ్ళు క్లియర్గానే చూడండి.
నేను అవునా సార్ తాడా నేను నాగలేరు తాడా.
సో చూసారు కదనా చేపలు అనేవి ఎంత ఎక్కువ వచ్చాయో. సో మాకు వెళ్ళినందుకు చాలా మంచి వేట జరిగిందన్న, ఎందుకంటే డబ్బులు మాకు బాగానే వస్తాయి ఈ వేటకైతే, చాలా మంచిగా అయింది ఈ వేట. సో వీడియో ఎలా ఉన్నదో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే తాడైతే ఫుల్గా అయిపోయింది, ఇంటికి అనేది వెళ్ళిపోతున్నాం. సో చూసారు కదా చేపలు అనేవి ఎన్ని ఉన్నాయో. ఇవైతే ఇప్పుడు డోర్లో పెట్టేయాలన్నా, డోర్లో ఎందుకు పెట్టలేదంటే గాలికి ఇవి గట్టి పడితేనే డోర్లో పెట్టలేదు. దగ్గరికి వెళ్ళినాకనే అంటే ఒడ్డుకి వెళ్ళిపోయినాకనే మేము అనేది డోర్లో వేసేస్తాం ఈ చేపలే. సో చూసారు కదా ఎన్ని పడ్డాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం చేయండి అన్న.